Praise the Lord. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. నేను మీ బ్రదర్ పాస్టర్ Ravipaul. దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబము అంతా క్షేమంగా ఉన్నారా? మీరు బాగున్నారని, సంతోషంగా ఉన్నారని, సమాధానంగా ఉన్నారని నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీ సంతోషము, మీ సమాధానము మీ గృహములో అధికమగునుగాక. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు 5 రొట్టెలు 2 చేపలు అనే ఈ కార్యక్రమంలో మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము 26వ అధ్యాయము 4వ వచనము. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇస్సాకు గెరారులో నివసించుతున్న సమయంలో ఆ ఇస్సాకు ఐగుప్తు దేశానికి వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు, వద్దు, నేను చూపించిన ఈ దేశంలోనే నీవు నివసించు. నీవు అలా నివసించినట్లయితే నేను నీకు తోడై ఉంటాను. నేను నీకు తోడై ఉండి నీవు చేసే ప్రతి పనిలో నిన్ను ఆశీర్వదిస్తాను. అంతేకాదు, నీవు చూస్తున్న ఈ దేశములన్నీ కూడా నీకును నీ సంతానానికి ఇస్తాను అని చెప్పి అబ్రహాము కుమారుడైన ఇస్సాకుతో దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, దేవుడు చెప్పిన మాట ప్రకారము ఇస్సాకు దేవుడి మాట విని అక్కడ ఆ సంవత్సరము నివసించి పంట వేశాడు. పంట వేస్తే ఆ పంట బహు అద్భుతముగా పండిందని ఇక్కడ రాయబడి ఉంటుంది. ఇదే అధ్యాయము 12వ వచనంలో, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూసారా ఇస్సాకు ఎంతగా ఆశీర్వదించబడుతూ ఉన్నాడో. ఈ ఆశీర్వాదాలకు కారణం ఏమిటో తెలుసా? మొదటిగా దేవుని మాటకు లోబడము. రెండవదిగా దేవునికి స్తోత్రము కలుగునుగాక. అతి ముఖ్యమైనది ఏంటంటే ఇతను అబ్రహాము యొక్క కుమారుడు కావడము ఇతనికి చాలా ఆశీర్వాదము. ఎందుకంటే దేవుడు అబ్రహాముకు కూడా వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని మరి ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపజేస్తాను అన్నాడు, ఇసుక రేణువుల వలె చేస్తాను అని దేవుడు అన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ వాగ్దానాన్ని బట్టి ఇస్సాకు మీదికి ఆ వాగ్దానపు ఆశీర్వాదాలు ఇక్కడ వచ్చి ఉన్నాయి. ఇస్సాకు ఐగుప్తుకు వెళ్ళాలని చూసినప్పుడు దేవుడు వద్దు, నీవు వెళ్ళవద్దు, నీవిక్కడే ఉండు, నేను నీకు తోడై ఉంటాను అన్నప్పుడు ఇస్సాకు దేవుని మాటకు లోబడి అక్కడే ఉన్నాడు. అక్కడే ఉన్నందుకు ఇస్సాకు తర్వాత కొన్ని శోధనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. తన భార్య విషయంలో శోధించబడ్డాడు. దేవునికి స్తోత్రం. కానీ తన భార్యను మరి ఆ దేశపు వారు ముట్టకుండా దేవుడు మరి వారిని మొత్తాడు, కాపాడాడు. ఆ తర్వాత మరి పంట వేసినట్లు మనం చూస్తున్నాం. 12వ వచనం నుండి చూస్తే ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. పంట నూరంతలుగా పండింది. కారణం ఏమిటంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నువ్వెక్కడున్నా దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు ఏ పంట వేసినా ఏ చేసినా నీకు కలిసి వస్తుంది. కాబట్టి దేవుడి సహాయాన్ని నీవు కోరుకోవాలి. ఎప్పుడు కూడా దేవుడు చెప్పినట్టుగా దేవుడి మాట నీవు వినాలి. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి మన హృదయంలో మన వినికిడిలో ఫలింపు చేయునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ఇస్సాకు ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు దేవా. కారణం నీ మాటకి లోబడే జీవితం. కారణం అబ్రహాము కుమారుడు, వాగ్దాన పుత్రుడు. అందుకు నీకు స్తోత్రాలు, వందనాలు. నువ్వు తండ్రిని విడవలేదు, కుమారుణ్ణి విడవలేదు. తండ్రికి తోడై ఉన్న రీతిగానే కుమారునికి తోడై ఉన్నావు. తండ్రిని ఆశీర్వదించిన రీతిగానే కుమారుణ్ణి ఆశీర్వదిస్తున్నావు. అవును తండ్రి, నువ్వు తండ్రుల తండ్రులను, పిల్లల పిల్లలను ఆశీర్వదించే దేవుడు. నీ ఆశీర్వాదము నాయన 1000 తరాల వరకు ఉంటుందని నాయన నిర్గమకాండంలో చెప్పబడింది. దేవా నిజమే, నీ వాగ్దానాలను ఇదిగో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో మేము చూస్తున్నాం. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా మీరు ఎలాంటి వాగ్దానాలను నెరవేర్చి నీ బిడ్డలను బలపరిచి దీవించి ఆశీర్వదించి మేలుతో నింపమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మరలా రేపటి కార్యక్రమంలో మరలా మనము కలుసుకుందాం. అంతవరకు దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.